Hello friends, this is Ramu again from Ramabanam hundred X. Yes friends, yes, I D S A, Indian Direct Selling Association. I D S A ఉంటే ఆ కంపెనీ లీగలేనా? లీగల్. idsa ఉంటే ఆ కంపెనీ లీగల్. నమ్మేసి గుడ్డిగా వెళ్ళొచ్చా? అదొక గవర్నమెంట్ అథారిటీ మనకు ఉన్నట్ట, మనకు సేఫ్ ఉన్నట్ట? ఈ సబ్జెక్ట్ మనం డిస్కస్ చేయబోతున్నాం ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపించి బాగా అర్థమైనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ గ్రూప్స్లో. అదేవిధంగా ఈ ఈ యొక్క కాన్సెప్ట్ సంబంధించి ఈ కాన్సెప్ట్ సంబంధించి idsa సంబంధించి ఏదైతే మీరు అనుకుంటున్నారో ఇక్కడ కంపల్సరీ మీరు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Friends, I D S Indian Direct Selling Association ఏదైతే ఉందో అదొక ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్లో ఏ ఏ కంపెనీలు అయితే ఎన్లిస్ట్ అయి ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఒక idsa నామ్స్ని యాక్సెప్ట్ చేసి దాంట్లో లిస్ట్ అవుతాయి. ఒక యూనియన్ టైప్ అనమాట అది. idsa is nothing but ఒక separate union, not an government organization, not a government organization. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టినటువంటి idsa కాదు, ఇండియన్ direct selling అసోసియేషనే కానీ అది గవర్నమెంట్ యొక్క ఆర్గనైజేషన్ కాదు. అది ప్రైవేట్, అంటే ఒక ఒక యూనియన్ టైప్, యూనియన్ మోడల్ అనుకోవచ్చు. అంటే దాంట్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కండిషన్స్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ అయిన వాళ్ళకి మాత్రమే దాంట్లో సభ్యత్వం ఇస్తారు. సభ్యత్వం idsa తీసుకున్నంత మాత్రాన ఆ కంపెనీ మీద కేసులు పడవా? ఆ కంపెనీ ఎత్తుపోదా? ఆ కంపెనీ మూతపడదా? ఆ కంపెనీ ఏదన్నా ప్రాబ్లం ఫేస్ చేయదా అంటే చేస్తుంది. దానికి దీనికి సంబంధం లేదు. idsa అన్నారు కదా, దాంట్లో కేసు పడింది ఏంటి? లేదు, పడతాయి. ఏమండి, idsa అన్నారు కదా, కేసు ఆ కంపెనీ మూతపడింది ఏంటి? మూత పడతాయి. ఇంతవరకు మూతపడే చాలా కంపెనీలకు idsa సర్టిఫికేట్ ఉంది. Not only idsa అండి, ficci, Federation of Indian Chamber of Commerce and Industry, ఏమండి, అది కూడా ఒక అది కూడా ఒక ఆర్గనైజేషన్. దాంట్లో కూడా ఎన్లిస్ట్ అయిన కంపెనీలు చాలా మంది చాలా కంపెనీలు ఉంటాయి. అదేవిధంగా ఇన్కార్పొ సర్టిఫికేట్ ఆఫ్ incorporation, చాలా కంపెనీకి, mlm కంపెనీకి incorporation సర్టిఫికేట్, పాన్ కార్డు, లేకుంటే విధంగా ఎంఎస్ఎంఈ ఇలా తీసుకుంటారు కదా. ఇలా చాలా చాలా సర్టిఫికేట్లు తీసుకుని మా లీగల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ పెడతారు కదా, idsa డాక్యుమెంట్లు పెడతారు కదా, లేకపోతే fssai అని ఫుడ్ ప్రోడక్ట్ సంబంధించిన సర్టిఫికేట్లు పెడతా ఉంటారు కదా. అవన్నీ కూడా లీగల్ డాక్యుమెంట్సే. అది ఇల్లీగల్ డాక్యుమెంట్స్ అని అనలేం, లీగల్ డాక్యుమెంట్సే. బట్ అవి ఉన్నంత మాత్రం మనకు సేఫా? ఈ క్వశ్చన్ వేసుకుంటే మాత్రం అవి ఉన్నంత మాత్రాన కంపెనీ సేఫ్ అంటానికి లేదు, అదే నేను అంటున్నాను. ఓకే, అది లీగలే document. Okay, incorporation Government of India provide చేసేది అయినంత మాత్రాన కంపెనీ ఎత్తిపోదా అంటే ఎత్తిపోవచ్చు, ఎత్తిపోయే అవకాశం ఉంటుంది.
మీకు అర్థమవుతుందా? ఏంటి ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు అనుకోకండి. incorporation మూడు సింహాల బొమ్మతో స్టాంప్తో చక్కగా మంచి ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో ఇష్యూ చేసి ఒక సర్టిఫికేట్ అది incorporation. అయినంత మాత్రం కంపెనీ ఎత్తిపోద్దా? పోద్ది. కంపెనీ మీద కేసులు వేయచ్చా? వేయచ్చు. మీకు అర్థమైందా? ఇది ఎగ్జాంపుల్ ఎలా అంటే, మీ జేబులో డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, మీ బండి యాక్సిడెంట్ అవదా? మీ బండికి కూడా కాగితాలు ఉన్నాయి, అన్నీ పెర్ఫెక్ట్గా ఉన్నాయి, యాక్సిడెంట్ అవదా? మరి లైసెన్స్ ఉందిగా, బండికి లైసెన్స్ ఉంది, మీకు లైసెన్స్ ఉంది, యాక్సిడెంట్ ఎందుకు అవుద్ది? అంటే యాక్సిడెంట్ అవ్వడానికి మీ లైసెన్స్కి కనెక్షన్ లేదు. అలాగే ఇప్పుడు ఒక మంచి నిజాయితీపరుడు ఉన్నాడు, సత్య హరిశ్చంద్రుడు లాంటి వ్యక్తి, అతని మీద కేసు ఫైల్ చేస్తే కేసు ఫైల్ అవదా? అవుతుంది. మీకు అర్థమవుతుందా? అంటే కేసులు వేయటానికి, కంపెనీ ఎత్తిపోవటానికి, వాళ్ళ మీద ఇష్యూస్ అరైజ్ అవ్వటానికి సంబంధం లేదు సర్టిఫికెట్లకి. అర్థమవుతుందా మీకు? ఇవన్నీ ఉన్నా కానీ కేసులు పడే ఇక్కడ పడతానే ఉంటాయి, దాన్ని దాటుకుని బయటకు వచ్చే కంపెనీలు ఉంటాయి, దాటుకొని అక్కడే ఆగిపోయి ఉంటాయి, దానికి గోల పడలేక మూసేసుకుని వేరే కంపెనీ ఓపెన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా చాలా చాలా ఆస్పెక్ట్స్లో చాలా చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. అయితే మీకు ఈ వీడియో ద్వారా idsa ఉంటే ఫుల్ భరోసా అండి, ఇంకా తిరగలేదండే కంపెనీ, లేకపోతే fsssai is fssai అది ఆ సర్టిఫికెట్ ఉంటే ఆ కంపెనీకి తిరగలేదు, ఆ ప్రోడక్ట్ తిరగలేదు, అవి ఏం లేవండి. వాటిలో కూడా నకిలీలు, బల్లెలు, కప్పలు, తొండలు ఇవన్నీ వస్తున్నాయి. ఓకే, అదేవిధంగా ficci మెంబర్షిప్ ఉంటే అది సేఫ్ అనుకోవడానికి లేదు. ఇంకో ఇలా ఏ అయితే మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే లీగల్ డాక్యుమెంట్స్ అనుకుంటున్నారో, ఈ లీగల్ డాక్యుమెంట్స్ ప్రతి కంపెనీ కలిగి ఉంటుంది. ఇది మీరు గుర్తించాల్సిన మెయిన్ ప్రైమరీ పాయింట్. ప్రతి కంపెనీ కూడా ఏదో ఒక లీగల్ డాక్యుమెంటు రెండు మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, పది ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు. ఎన్ని లీగల్ డాక్యుమెంట్ ఉన్నా కానీ ఆ కంపెనీ సేఫా అంటే మాత్రం అది దేనికి సేఫ్? కేసులు వేయొచ్చా అంటే వేయొచ్చు, పడతాయి. కేసుల మీద కేసులు పడతామంటే పడతాయి. ఉంటుందా కంపెనీ, పోతుందా అంటే అది పోయే అవకాశాలు కూడా లేకపోలేదు. చాలా పోయిన కంపెనీలకి సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి. ఈ విషయం మీకు చెప్పదామనేది ఈ వీడియో అనమాట. అంటే ఎందుకు ఇలా జరుగుతాయి అంటే అదే అంటున్నానండి, ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. వాళ్ళు ఎంత జెన్యూన్గా ఉన్నా ఏదైనా కేసు వేస్తే దాన్ని ఫేస్ చేయాలి. ఎంత లీగల్గా కండక్ట్ చేస్తున్నా కానీ వాళ్ళ కేసు వేస్తే దాన్ని ఫేస్ చేయాలి. ఫేస్ చేసి బయటకు రావడం ఒక ఎత్తు అయితే, లేకుండా బయటకు రాలేక ఆగిపోవటం ఒక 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 మోడల్ అనమాట. అయితే అవన్నీ కూడా ముందే మనం ప్లాన్ చేసుకుని, ఎంత ప్లాన్ చేసుకున్నా సరే, ఎంత జెన్యూన్ కంపెనీ అయినా సరే, ఈరోజు కేసు లేని కంపెనీ మార్కెట్లో లేదు. మీరు ఎంత గొప్ప కంపెనీ అని చెప్పండి, దాని మీద కేసు ఉందా అంటే కాదు, కేసు అయినాయి, అన్నీ బయటకు వస్తాయి, అవుతాయి బయటకు వస్తాయి, అయితే బయటకు వస్తాయి. కొన్ని బయటకు రాలేవు, లేదా కేసు అవుతుందంటే పారిపోతాయి ముందే, అయితే ఏ కేసు లేకుండా వాళ్ళకి వాళ్ళు ఇండిపెండెంట్గా మూసేస్తారు. మీకు అర్థమవుతుందా? ఇలాంటి మోడల్స్ చాలా చాలా ఉన్నాయి. నేను చెప్పబోయే ఈ వీడియో ద్వారా చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఏదైనా ఒక వాళ్ళ లీగల్ డాక్యుమెంట్ చూసి, ఏ కంపెనీకి ఉన్నటువంటి లీగల్ డాక్యుమెంట్ చూసి ఈ కంపెనీ ఎక్కడికి ఎత్తిపోదు అనుకోకండి. incorporation చూసి ఇది ఎత్తుకుపోదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కదా ఇది ఇష్యూ చేసింది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని ఎలా బ్యాన్ చేస్తుంది అని పిచ్చి ఆలోచన పెట్టుకోకండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కదా దీనికి లైసెన్స్ ఇచ్చింది, ఇప్పుడు వీళ్ళు ఎలా బ్యాన్ చేస్తారు అనుకోకండి.
ఓకే, అదేవిధంగా idsa ఎవరైతే ఉన్నారో, idsa కదా దీంట్లో మెంబర్షిప్ ఉంది, దాంట్లో యూనియన్ పెద్ద ఆర్గనైజేషన్ అది, దాంట్లో మెంబర్షిప్ అంటే మాటలు కాదు. అలాంటి మా మెంబర్షిప్ ఉన్న వన్ అండ్ ఓన్లీ కంపెనీ, లేకపోతే మన కంపెనీ టాప్లో ఉంది, టాప్ ఫైవ్లో ఉంది, టాప్ ఫోర్లో ఉంది. ఇవన్నీ బోర్డుదండి, ఏం పని చేయవు. రేపు సమయం వచ్చిందంటే అన్ని పక్కన ఉండాల్సిందే. ఆ లీగాలిటీ, ఆ లీగల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చిందంటే దాన్ని ఫేస్ చేయాలి. లీగల్గా ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, two thousand twenty three గవర్ direct గవ direct selling rules ఏమైతే పాస్ చేసిందో వాటిని ఈ కంపెనీలు ఎంతవరకు ఫాలో అవుతున్నాయి, ఆ యొక్క దాంట్లో లూప్ హోల్స్ అయినా సరే ఇంకోటి అయినా సరే అదన్నీ సరే లీగల్ వెర్షన్లో ఫ్లో అవుతుందా లేదా, లీగల్ వెర్షన్లో రెవెన్యూ షేరింగ్ అవుతుందా లేదా, ఆ యొక్క గవర్నమెంట్ కావాల్సిన ట్యాక్స్ వెళుతుందా లేదా, ఆ టీడీఎస్ వెళుతుందా లేదా, ఆ జిఎస్టీ వెళుతుందా లేదా, ఇవన్నీ ఇది నీకు నాలుగే చెప్పా, ఇలా నలభై ఉంటాయి, నాలుగు వందలు ఉంటాయి. ఈ అన్ని సరౌండింగ్లో అన్ని పాయింట్స్ని కూడా సాటిస్ఫై చేస్తూ ఆ ప్రాజెక్టు ఉంటేనే, ఉన్నా కానీ ఎవరైనా కేసు వేస్తే కేసు అవుతుంది. మళ్ళీ అదే చెప్తున్నా మీకు, ఇవన్నీ ఉన్నా కానీ ఎవరైనా కేసు వేస్తే కేసు అవుతుంది. దాన్ని మళ్ళీ ఫేస్ చేయాలి, ఫైట్ చేయాలి, మాకు ఇవి ఉన్నాయని ప్రూవ్ చేసుకోవాలి, ఇప్పుడు మళ్ళీ బయటపడాలి. ఓకే, కేసు అంటే కేసేనండి. ఇప్పుడు మనం ఒక నేను జెన్యూన్ ఒకటి ఉన్నాను, నా మీద కేసు వేయకూడదా? మీరు ఉన్నారు, మీ మీద కేసు, ఎవరి మీద ఎప్పుడు ఎక్కడైనా కేసు ఫైల్ చేయొచ్చు. అది అదొక మ్యాండేటరీ, తెలుసు కదా మీకు. కంప్లైంట్ ఇస్తే కేసు, అది ఒక కంప్లైంట్ ఇస్తే అది కేసు, ఎఫ్ఐఆర్. దాని ఇన్వెస్టిగేషన్లో లేకపోతే ఛార్జ్ షీట్లో ఏమేస్తారు, తర్వాత ఎలా ప్రూవ్ అవుతుంది అనేది, ప్రూవ్ అవుతుందా కాదని తర్వాత సెకండరీ. మీకు అర్థం ఉందా? ముందు లా అండ్ ఆర్డర్ అర్థం చేసుకుంటే ఇదంతా మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఈ ఏ ఈ పలానా కంపెనీ మీద ఏ కేసు అవదు, ఈ కంపెనీ టచ్ చేయడానికి ఎవరికి దమ్ము సరిపోదు, ఈ కంపెనీకి తిరుగులేదు, ఇలాంటి పిచ్చి ఆలోచన మాత్రం ఎవరైనా చెప్తా వినకండి, మీరు నమ్మకండి. ఎంత జెన్యూన్ కంపెనీ అయితే అంత జెన్యూన్గా ఫైట్ చేసే క్యాపబిలిటీ ఉండాలి, అది నేను అనేది. అలాంటి దాన్ని ఎంచుకోండి. ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే ఆ జెన్యూన్గా లీగల్గా ఫైట్ చేసి నిలబడే దమ్ము ఉండాలి, అది అనమాట. అది కావాల్సింది. దాన్ని చూస్ చేసుకోండి, దాన్ని మీరు ఐడెంటిఫై చేయండి మీ కంపెనీలో ఆ క్వాలిటీస్ ఉన్నాయా లేవా. అంతేగాని కేసు పడకూడదని మాత్రం కోరుకోకండి. మీకు అర్థమవుతుందా? చాలామంది పెద్దలు చెప్తా ఉంటారు, దేవుడికి మనకి కష్టాలు రాకూడదని కోరుకోకూడదు, వచ్చిన కష్టాలు ఎలా ఫేస్ చేయాలో కోరుకోవాలి, ఆ ధైర్యాన్ని ప్రసాదించమని కోరుకోవాలి, ఆ మనోనిబ్బరాన్ని ఇమ్మని కోరుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటా ఈ ఎగ్జాంపుల్స్తో. సో ఫ్రెండ్స్, కాబట్టి this is the video today. ఈరోజు ఇన్ఫర్మేషన్ మీకు అందింది అనుకుంటున్నా. మీ టీంలో వర్తి అనుకుంటే మీ టీం వాళ్ళందరికీ షేర్ చేయండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ చాలా చాలా మందికి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఆ యూట్యూబ్ అల్గారిథం మీరు ఏదైతే లైక్ చేస్తారో, షేర్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేసుకుంటారో, at the same time comment చేస్తారో, ఇలాంటి వాటి ద్వారా ఎక్కువ మందికి ప్రమోట్ చేస్తూ ఉంటుంది. ఎక్కువ మందికి యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే వాళ్ళకి చూపించడానికి ట్రై చేస్తుంది యూట్యూబ్ అల్గారిథం. అందుకని మిమ్మల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇవన్నీ అడిగేది అందుకే, వేరే ఎందుకేం కాదు ఇక్కడ. మీకు అర్థమవుతుందా? ఇది అంటే వర్తి అనుకుంటే మీరు అలా చేస్తే కొంతమందికి నెట్వర్క్ మార్కెటింగ్లోనే కాదండి మీరు హెల్ప్ చేయటం, ఇట్లా కూడా హెల్ప్ చేయొచ్చు. ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించిన వాళ్ళం కూడా అవుతాముగా. Yes friends, yes.
I like it. Yeah, so మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you, thank you, bye bye.